వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము బీరకాయలు తెచ్చుకున్నాం. బీరకాయలు తెచ్చుకుంటే అవి లాత బీరకాయలను వాటి శుభ్రంగా కడిగి పొట్టు గీరినాం. ఇప్పుడు ఆ పొట్టుతోటి ఇలా బీరకాయ పచ్చడి చేసుకుంటాం. బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలంటే దానికి కావాల్సినవి ఎల్లిపాయలు నాలుగు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కల్జామాకు, ఒక చెంచా జీలకర్ర, అర చిప్ప కొబ్బరి. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం ఒక మట్టి కంచులో ఎంచుకున్నాం. ఈ మట్టి కంచులో ఎంచుకుంటే చాలా రుచిగా వస్తుంది కాబట్టి మేము ఇవాళ ఒక మట్టి కంచులో ఎలా ఎంచానో మీకు వీడియో చూపిస్తా. ఇవి ఒక కంచులు తెచ్చుకున్నాం, కొత్త కంచులు. దాన్ని శుభ్రంగా కడిగి రెండు రోజులు నీళ్ళలో నానబెట్టినాం. ఇప్పుడు ఈ మట్టి కంచుల్లో మేము ఈ బీరకాయ పచ్చడి నూరుకున్నందుకు కావాల్సిన ఇంట్లో గోలించుకున్నాం. ఇక మీగడ వేసినాం, అందులో జీలకర్ర, కల్జామాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, బీరకాయ పొట్టు త్వరగా గోలించుకోవాలి. కొబ్బరి ముక్కలు ఐదు నిమిషాలు ఉమ్మగిలాలి. దీనిని ఇప్పుడు మట్టి కంచులో ఉడికించుకున్నాం. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత గ్రైండర్ పట్టుకోవాలి. చల్లారింది, గ్రైండర్ పట్టుకుందాం. దీనిలో తగిన తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ పట్టుకొని వద్దాం. ఇందులో నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు పచ్చడి గ్రైండర్ పట్టుకొని వచ్చినాం. ఇప్పుడు ఇందులో కటోర్లు వేసినాం. ఇది బీరకాయ పొట్టు నుంచి తీసిన పచ్చడి తయారు చేసుకున్నాం. ఇలా తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.